సర్వదేవతాః దేవతాభిర్ధరతి దేవతాస్తాः సర్వా వేదవిధి బ్రాహ్మణే వసంతి బ్రాహ్మణేభ్యో వేదవిద్యో దివే దివే నమస్కుర్యాన్నా శ్రీరం ఏతయే వేదా ఏవ దేవతా ప్రీణాతి.
पर्याप्यानन्दरायाय सर्वस्तोमोतिरात्रवत्समः भवति सर्वस्याप्त्यै सर्वस्य जित्यै सर्वमेव तेनाप्नोति सर्वं जयति।
వర్ధమానమిత్యభినిగమో భవతి శతమితి శతం దీర్ఘమాయుర్వర్ధయేనావర్ధయంతి శతేనమేవ శతాత్మానం
భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి దీర్ఘమాయుః.
శతమితి శతం.
ఆయుర్దాగ్నే అవిశోజానో ఘృతప్రదీపో ఘృతయో నివేదే
ఒక గొప్ప యాగం, అది కూడా విశ్వశాంతి కొరకు. అదే రకంగా మనకున్నటువంటి అతిరుద్రం ఆ మహాయజ్ఞాన్ని ఇక్కడ ప్రారంభించడం జరిగింది వారి ఆధ్వర్యంలో. ఈరోజు లోక కళ్యాణం కోసం చేస్తున్నటువంటి కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా ధార్మికంగా మన ప్రాంతంలో ఉండే భక్తాదులందరూ కూడా పాల్గొని ఈ మహాయజ్ఞాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నా.
రేమన్ రేమన్ పైన పెట్టు రేమన్ పైన పెట్టుకో.
పదిహేను రోజులు, దాదాపు పదిహేను రోజులు ఒక నిష్ఠతో కూడినటువంటి యొక్క మహాయజ్ఞం ఇది. అతిరుద్రం అంటే చండీయాగం, అదే రకంగా విష్ణువు, అదే రకంగా ఈశ్వరుడు, రకరకాలుగా ఉన్నటువంటి నాలుగు వేదాలతోటి జరుగుతున్నటువంటి యజ్ఞం. ఈ మహాయజ్ఞానికి అంకురార్పణ చేసినటువంటి ఈ సందర్భంలో చాలా అదృష్టంగా భావిస్తున్నా. ఎమ్మిగనూరు ప్రజలు ఇచ్చిన ఆశీర్వాదంతో ఈరోజు గౌరవ శాసనసభ్యుడిగా అయినటువంటి నేను ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క మహాయజ్ఞానికి గణపతి పూజ చేసేటువంటి అదృష్టం కలగడం ఎమ్మిగనూరు ప్రజలకు మా అందరికి కూడా వారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యజ్ఞాన్ని నిర్విఘ్నంగా జరిగే విధంగా పదిహేను రోజులు అద్భుతంగా జరుపుతూ ఈ యొక్క ఏదైతే మనకు ప్రపంచానికి, మన దేశానికి, మన ప్రాంతానికి, మనందరికీ కూడా లోక కళ్యాణం చేసేటువంటి అటువంటి క్రతువులు ఏదైతే ఉన్నాయో ఈ కార్యక్రమాలు స్వరూపానంద స్వామి గారు వారి ఆధ్వర్యంలో జరపడం, మన ప్రాంతంలో జరపడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను.